కృపది క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో భాగంగా స్వర్ణోత్సవ సమయంలో ఈరోజు మీకు ఒక మానవత్వపు సూక్తి చెప్పడానికి వచ్చాను. విందామా మరి? విచిత్రమైన విషయం ఏమిటంటే మనుషులు చాలా బుద్ధిమంతులు. విచిత్రమైన విషయం ఏమిటంటే మనుషులు చాలా బుద్ధిమంతులు, కానీ వాళ్ళ బుద్ధికే అసలు బుద్ధి లేదు. కానీ వాళ్ళ బుద్ధికే అసలు బుద్ధి లేదు. విన్నారు కదా, గమ్మత్తైన ఈ సూక్తి విన్నారు కదా. అర్థం చేసుకుంటే ఎంతో లోతు సమాచారం మనకు అందిస్తుంది. మనుషులందరూ చాలా మంచివాళ్లే, కానీ అందులో కొందరు మనుషులు ఉన్నారు కదా, వాళ్ళ బుద్ధికి మాత్రం బుద్ధి లేదట. అది ఈ సూక్తి. మరొకసారి వినండి. విచిత్రమైన విషయం ఏమిటంటే మనుషులు కొందరు మనుషులు చాలా బుద్ధిమంతులు, కానీ వాళ్ళ బుద్ధికే అసలు బుద్ధి లేదు. విన్నారు కదా, ఒక మంచి మానవత్వపు సూక్తి ఈరోజు విన్నారు. మరి ఒక మంచి మానవత్వపు సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.